హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం చాలా విచిత్రమైన శక్తి ప్రభావం కలిగిన రతిరాజ చాటక మంత్రము గురించి చెప్పుకుందాం. ఈ మంత్రము చాలా విచిత్రమైన ప్రభావం చూపించగలదు. లైంగిక బలహీనతను పెంచి, ఉద్రిక్తత పెంచి పురుషత్వాన్ని నిలబెడుతుంది. శారీరక బలమును పెంచుతుంది. ముఖ్యంగా ప్రకాశవంతమైన, ఆహ్లాదకరమైన, ఆనందకరమైన ముఖమును తయారు చేస్తుంది. మెరుగైన ఆత్మవిశ్వాసము, ఆకర్షణ శక్తి, వశీకరణ శక్తి మరియు మానసిక ప్రశాంతత, వివాహ సంబంధములు మెరుగుపరుస్తూ శక్తి ప్రసరణ చేస్తుంది. పురుష సామర్థ్యం పెంచుతుంది. పురుషత్వాన్ని లైంగికంగా చాలా ఆనందాన్ని, ఆరోగ్యాన్ని అందించడంతో పాటు మానసిక సుస్థిరతను చేకూరుస్తుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రం ఉదయం 4:30 నుండి 8 గంటలలోగా, సాయంత్రం 6:30 నుండి 10 గంటలలోగా జపం చేయవలసి ఉంటుంది. రోజుకి 11 మాలలు జపం చేయాలి. ఆవు పాలను నైవేద్యంగా నివేదన చేస్తూ దానిని స్వీకరించవలసి ఉంటుంది. పగటిపూట పెరుగు తింటూ, రాత్రిపూట పాలను తాగుతూ, ఆవు నెయ్యిని ఆహారంలో వినియోగిస్తూ, ఎరుపు పసుపు వస్త్రములతో, తులసి రక్తచందన మాలతో ప్రత్యక్షంగానే జపం చేయవచ్చు. రతిరాజ చేటక అనగా మన్మధుడు మరియు రతిదేవి యొక్క మంత్రము. ఇది స్త్రీ పురుషులు చేయవచ్చు. పురుషులు చేస్తే ఇంతకు ముందు మనం చెప్పిన ఉపయోగములన్నీ పొందగలరు. అదే స్త్రీమూర్తి చేస్తే తన భర్తలో మన్మధుడిని చూడగలరు. మహాధీరుడిని, వీరుడిని చూడడంతో పాటు సకల విధములైన వారు ఆశిస్తున్న దానికంటే ఎక్కువ ఆనందమును భర్త ద్వారా పొందగలరు. అటువంటి మర్మ రహస్య శక్తివంత మహామంత్రము రతిరాజ చేటక మహామంత్రము. ఈ మంత్రము ప్రారంభించుటకు పూర్ణిమ తిథి మరియు శుక్రవారము శ్రేయదాయకము. ఈ మంత్రము 21 రోజు రోజుకి 11 మాలలు చొప్పున జపం చేయాలి. ఉదయం పూట 3 మాలలు, రాత్రి వేళ 8 మాలలు జపం చేయుట శ్రేయదాయకము. లేదా మీ వెసులుబాటు కొలది ఉదయం సాయంత్రం జపం చేయవలసి ఉంటుంది. కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత శక్తి కొలది దీపారాధన చేసి నమస్కారం చేసి ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఈ మంత్రము ముగింపు గాని ప్రారంభము గాని పూర్ణిమతో అయితే చాలా శ్రేయస్కరమైన ఫలితములు ఇవ్వగలదు. ఒకవేళ పూర్ణిమ చివరి రోజైనా లేక ప్రారంభం రోజైనా మీరేం చేస్తారు? జపం పూర్తయిన తర్వాత చంద్రుని వెన్నెలలో కూర్చొని రతిరాజ అనగా రతి మన్మధులను ధ్యానం చేస్తూ మనం ఎవరినైతే సంతృప్తి చేయాలనుకుంటున్నామో వారికి అనుగుణంగా మనం మారేందుకు చంద్రునిలో వారిని చూసి చంద్రుని ధ్యానిస్తూ ఈ మంత్రము ఒక 3 మాలలు జపం చేసుకుంటే చాలు. మనకు కావలసినట్టుగా వారు మారుతారు. వారికి ఆనందం కలిగించేలా మనం సంసిద్ధం అవుతాం. అటువంటి శక్తివంతమైన మహామంత్రము రతిరాజ చేటక మహామంత్రం. ఈ మంత్ర జపంలో మరికొంచెం చమత్కారం చూపించి అతి అద్భుతమైన ఫలితములు పొందాలంటే మొన్న మనం చెప్పుకున్న శృంగార తైలం ముందుగానే తయారు చేసుకుని లేక మా వద్ద నుండి సంపాదించుకునైనా సరే ఆ తైలమును ఎదురుగా ఉంచుకొని ఈ జపం చేయడం వలన భూలోకంలోనే స్వర్గ సుఖములను అనుభవించగలం. అది స్త్రీలైనా పురుషులైనా. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రం మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. విష్ణుఆలయ దర్శనములు చేస్తూ, శివాలయంలో అభిషేకములు చేస్తూ మంత్రమును జపం చేసుకోవచ్చు. మంత్రము ఓం హ్రీం హ్రీం విటపాయ క్లీం స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం హ్రీం విటపాయ క్లీం స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం హ్రీం విటపాయ క్లీం స్వాహ. ఈ మంత్రము లైంగిక సంపర్కం ఉన్నవారే తమ లైంగిక తోడు కోసం చేయవలసి ఉంటుంది. దాంపత్య జీవన సుఖం కోసమే ప్రత్యేకించి చేయబడిన ఈ మహామంత్రము ప్రేమికులు కూడా తమ ప్రేమిక లేక ప్రియుడు తమకు అనుకూలంగా సంతృప్తి కలిగించేలా రూపుదిద్దుకునేందుకు ఈ మంత్రము చాలా వరకు సహకరిస్తుంది. దాని వలన ఒకరికి ఒకరు ఆకర్షితులై బిగువ ఆలింగనములు చేసుకుంటూ ఆ జీవనము సంతృప్తికరమైన జీవితమును కొనసాగించగలరు. కాగా ఈ మంత్రము చేయడం వలన వయో పరిమితి కూడా తగ్గి చిన్న పిల్లల వలె కనిపిస్తూ ఆనందకరమైన జీవితమును కొనసాగించగలరు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది భగవంతుడిచ్చిన జీవితమును సంతృప్తికరంగా అనుభవిస్తూ భగవంతుడిచ్చిన భోగములను యథేచ్ఛగా స్వతంత్రతతో ఆహ్వాదిస్తూ జీవితం యొక్క అందము, ఆనందము, మాధుర్యమును చవిచూస్తూ నిత్య నూతనముగా జీవితమును కొనసాగించాలని, మన జీవితం యొక్క మాధుర్యమును అనునిత్యం మననం చేసుకునేలా మన జీవితములు ఉండాలని కోరుకుంటూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనం ముందంజలో ఉండాలని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj, Achary Bhimasingh Ravikumar, are of Nikhilananda Sagar Maharaj.